Rajanna SIRICILLA జిల్లా హెడ్ క్వార్టర్స్ లో గత 8 సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న సంతతికి చెందిన పోలీసు జాగిలం ట్యాంగో అనారోగ్యంతో శనివారం ఉదయం మృతి చెందింది. జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో పోలీస్ అధికారులు పోలీసు జాగిలం హ్యాండర్ లక్ష్మణ్ తో కలిసి జిల్లా ఎస్పీ ట్యాంగోపై పుష్పగుచ్చాలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ట్యాంగో సేవలు మరవలేనివని సంతాపాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ట్యాంగో గత 8 సంవత్సరాల నుంచి జిల్లాలో 15 హత్య కేసుల్లో, 84 దొంగతనాల్లో మొత్తంగా 99 కేసుల్లో నిందితులను గుర్తించడంలో చాకచక్యంగా వ్యవహరించి విధులు నిర్వహించిందని కొనియాడారు. 2017 సంవత్సరంలో ట్యాంగో తన హ్యాండ్లర్ లక్ష్మణ్ తో పాటుగా 8 నెలల పాటు ఐఐటిఏ మోయినాబాద్ నందు బేసిక్ ట్రైనింగ్ పూర్తి చేసుకుని జిల్లాకు కేటాయించగా జిల్లాలో 8 సంవత్సరాలుగా సేవలందించిందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ చంద్రయ్య, ఆర్ఐలు Yadagiri, Madhukar, Ramesh, Raja, handler Lakshman, dog squad సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఏమైంది?
మళ్ళీ అయిపోయింది. మనం నెక్స్ట్ ట్రైనింగ్ కూడా మళ్ళీ
ఇప్పుడు రాయల్ కెనిన్ చెకప్ ఎప్పుడు ఉంటుంది వీళ్ళకి?
ఎవ్రీ ఆర్సీ పోయినప్పుడు ఉంటుంది సార్. సెల్యూట్.
2 minutes ఉంది.